జై మహాత్మా జ్యోతిరావు ఫూలే, జై బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్, నమో బుద్ధాయ. ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి గులాంగిరి పుస్తకంలోని పన్నెండవ అధ్యాయం, శూద్రులు వారి ఆత్మగౌరవం. శూద్రులు అనే మాట ఎంత సామాన్యంగా వినిపిస్తుందో దాని అర్థం అంతే నిగూఢంగా ఉంటుంది. శూద్రులు నీచంగా చూపెట్టబడి, ఏకాకులుగా చేయబడి, వారి ఉనికిని నిరంతరం తొక్కివేయబడింది. దీనిని సాంఘిక దురాచారంగా కాకుండా ఒక అమానవత్వ చర్యగా, వారి ఆత్మగౌరవం లాక్కోబడింది, వారి గొంతు తొక్కివేయబడింది, వారి మానవ హక్కులు ఉపేక్షించబడ్డవిగా చూశారు మహాత్మా జోతిరావు ఫూలే. శూద్రులకు విద్యాధికారం నిరాకరించబడి ఆత్మగౌరవం నుండి దూరం చేయబడ్డారు. వారు కేవలం సేవకులుగా, బానిసలుగా నిర్వచింపబడ్డారు. ఈ అన్యాయమైన వ్యవస్థకు వ్యతిరేకంగా మహాత్మా జ్యోతిబా ఫూలే గొంతు వినిపించారు. ప్రతి మనిషి యందు ఆత్మగౌరవం ఉంటుంది. ఏ మనిషి ఇతర కులాల కన్నా ఇతర కులాల మనుషుల కన్నా తీసిపోరు. ప్రతి మనిషి తన ఆత్మగౌరవం అనే హక్కు కలిగి ఉంటాడు. శూద్రులు ఆత్మగౌరవ హాని సహించలేరు. అది సమాజ సంక్షేమానికే హాని చేస్తుంది. ఎప్పటి వరకైతే సమాజంలో శూద్రులకు సమాన అధికారం, గౌరవం లభించదో సమాజంలో న్యాయం, శాంతి ఉండవు. శూద్రుల ఆత్మగౌరవ సవాళ్లను స్వీకరించనంత వరకు సమాజంలో ఒడిదుడుకులు ఉన్నా ఉంటాయన్నారు. వాటిని ఎదుర్కోవాలంటే శూద్రులకు విద్య అవసరం అన్నారు. విద్యాబుద్ధుల వల్లనే మనిషి తన హక్కులను తెలుసుకొనగలుగుతాడు, తన ఉనికి కోసం పోరాటం చేయగలుగుతాడు. శూద్రుల ఆత్మగౌరవం సమాజం యొక్క అభివృద్ధి వృక్షం కోసం అవసరమైన నీరు లాంటిది అన్నారు. శూద్రులు స్వతంత్రులు మరియు గౌరవప్రదులు అయినప్పుడే సమాజంలో నిజమైన సమానత్వం, ఆత్మగౌరవం మరియు న్యాయం విలువను తెలుసుకొనగలుగుతాడు.
అందుకని శూద్రులు సర్వ సమానులుగాను, గౌరవపూరితులుగాను, సం సన్మానార్హత కలిగిన వారుగాను గుర్తించబడాలని మహాత్మా పూలే గారి సందేశం. జై బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్, జై మహాత్మా జ్యోతిరావు పూలే. నమో బుద్ధాయ.